పాత్రికేయ మిత్రులకి అభినందనలు. నేను గూడూరు సీతామహాలక్ష్మిని, శరీర అవయవదాన ఉద్యమ నిర్వాహకురాలిని, అట్లాగే సావిత్రిబాయి పూలే ఎడ్యుకేషన్ చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్. ఈరోజు ఐఎంఏ మహిళా విభాగం డాక్టర్ జి హేమలత గారు రాష్ట్ర అధ్యక్షురాలు యొక్క అధ్యక్షతన ఈ ఏడా ఈ రోజున ఐఎంఏ హాల్లో జరిగిన శరీరదానం మీద అవయవదానం మీద అవగాహన సదస్సుకి ఎంతోమంది మానవతావాదులు, సమాజం కోసం ఏదో ఒకటి చేయాలనే తపనున్న వ్యక్తులు ఈ సమావేశానికి వచ్చారు. అట్లాగే నేటి తరానికి ప్రతినిధులైన ఇంతమంది అమ్మాయిలు కూడా, విద్యార్థులు కూడా రావటం చాలా సంతోషాన్ని అనిపించింది. ఎందుకంటే మరణం అనేది పులి స్టాప్ కాదు, కామా మాత్రమే. మరణం తర్వాత కూడా జీవితం ఉంది. మరణించినా జీవించండి. మన అవయవాలు దానం చేసి ఒక పది మందిలో పునర్జీవితం అవుదాం. అట్లాగే న్యాచురల్గా చనిపోతే మన పార్థివ దేహాన్ని కాబోయే వైద్యులకి, వైద్యరంగ పరిశోధనలకి ఒక సైలెంట్ టీచర్గా మనం ఉపయోగపడతాం. ఒక పరిశోధనాగారంగా, ఒక విజ్ఞాన గ్రంథంగా, ఒక బోధనోపకరణంగా ఉపయోగపడతామని ప్రజలు మోటివేట్ చేస్తూ గత ఇరవై సంవత్సరాలుగా శరీర అవయవదాతల సంఘం పనిచేస్తుందండి. సావిత్రిబాయి పూలే ట్రస్ట్ తరపున పేద విద్యార్థులు చదివించడం, రెండో పక్కన ఈ శరీర అవయవదాన ఉద్యమాన్ని నిర్మించడం మేము చేస్తున్నాం. ఈ అనంతపూర్ అనేక పర్యాయాలు వచ్చాను. లాస్ట్ మంత్ కూడా జేఎన్టీయూలో అద్భుతమైన మీటింగ్లు ఏర్పాటు చేశారు అనంతలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీలో. అప్పుడు కూడా డాక్టర్ హేమలత గారు ఆ సమావేశంలో పాల్గొన్నారు. అట్లాగే ఈ రోజున మరొకసారి ఈవేళ సాయంత్రం రెండు గంట రెండున్నరకి కృష్ణదేవరాయ యూనివర్సిటీలో కూడా సెమినార్ ఏర్పాటు చేశారు. ఈవేళ ఇంతమంది విద్యావేత్తలు, సామాజికవేత్తలు, మానవత కలిగిన డాక్టర్లు, సమాజాన్ని ప్రేమించే అమర్నాథ్ లాంటి వ్యక్తులు ఈ మహోద్యమాన్ని, మానవీయ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఈ అనంతపూర్లో మాకు ఆహ్వానం ఇవ్వటం, ఈ ఉద్యమానికి ఇన్ని సెమినార్లు, సభలు ఏర్పాటు చేయడం నేను చాలా సంతోషంగా, గర్వంగా ఫీల్ అవుతున్నాను. మిత్రులారా, మనం మరణించి కూడా జీవిద్దాం. మన కళ్ళను కానీ, మన అవయవాలు కానీ, మన శరీరాన్ని కానీ, మన రక్తాన్ని కానీ దానం చేసి ఈ సమాజం యొక్క రుణం తీర్చుకుందామని చెప్పేసి అఖిల భారత శరీర అవయవదాతల సమ పక్షాన అనంతపురం ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నామండి. ధన్యవాదాలు.
అన్ని దానాలలోకి అతి గొప్ప దానాలు ఏమంటే రక్తదానం, నేత్రదానం, శరీరదానం మరియు అవయవదానం. ఈ నాలుగు చాలా గొప్ప దానాలు. ఇవి వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల వాళ్ళకు మనం ఎంతో జీవితం ఇచ్చిన వాళ్ళం అవుతాము. అది ఇచ్చిన వాళ్ళు వాళ్ళకు మరణం అనేది ఉండదు. వాళ్ళ మరణం అజరామరణం, చిరస్మరణీయం. వాళ్ళు వేరే వాళ్ళు బతికి ఉన్నట్ల అర్థం అన్నమాట.
ఇప్పుడు స- ఆ, మనం అందరం కూడా రక్తదానం చేయడానికి చాలా మంది ముందుకు వస్తున్నారు. ఒకప్పుడు అబ్బాయిలు మాత్రమే రక్తదానం చేసేవాళ్ళు. మొన్న మేము చేసిన ఒక ప్రోగ్రాంలో అబ్బాయిల కన్నా ఎక్కువ మంది అమ్మాయిలు రక్తదానం చేశారు. ఆ రక్తాన్ని అంతా కూడా మేము తలసీమా ట్రస్ట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అలాగే చనిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది మన గవర్నమెంట్ హాస్పిటల్లో నేత్రదానం చే.